Hello friends, welcome back to our channel. తమిళనాడులోని తిరుచెందూర్ ఆలయం దక్షిణ భారతదేశంలో మహాపవిత్రమైన క్షేత్రంగా పేరుగాంచింది. ఇది సముద్ర తీరంలో నిలిచిన అద్భుతమైన ఆలయం. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి అంకితమే ఉంది. ఈ ఆలయం చుట్టూ అనేక శతాబ్దాలుగా అనేక అద్భుతాలు జరిగినట్లు భక్తులు చెప్పుకుంటూ ఉన్నారు. ఇటీవల కూడా ఒక ఆశ్చర్యకరమైన సంఘటన అక్కడి భక్తుల హృదయాలను కదిలించింది. ఆ రోజు సాధారణంగా ఆలయంలో పూజలు జరుగుతుండగా సముద్రం నుంచి వచ్చిన ఒక భారీ అల ఆలయ ప్రాంగణం వరకు చేరింది. భక్తులు భయంతో పరుగులు తీయబోతుండగా ఆశ్చర్యంగా ఆ అల ఆలయం గోడ దాకా వచ్చి ఒక్కసారిగా ఆగిపోయింది. ఆలయంలోని దీపాలు, పూజా సామాగ్రి ఏమాత్రం కదలకుండా అలా ఉండిపోయాయి. ఈ దృశ్యాన్ని చూసిన వారందరూ ఇది స్వామివారి శక్తే అని నమ్మారు. మరొక సంఘటనలో ఆలయంలో ఉన్న ప్రధాన గర్భగృహంలో దీపారాధన సమయంలో ఒక వెలుగు రేఖ స్వామి విగ్రహం చుట్టూ చక్రంలో తిరుగుతూ ప్రకాశించింది. అక్కడున్న భక్తులందరూ దీన్ని దైవ సంకేతంగా భావించి గుండెల్లో భక్తి ఉప్పొంగిపోయింది. కొందరు కన్నీళ్లు పెట్టుకుని నమస్కరించారు. మరికొందరు శంఖాలు ఊదుతూ మురుగన్ హరహర అంటూ గళమెత్తారు. ఈ ఆలయం సముద్రానికి చాలా దగ్గరగా ఉన్నప్పటికీ ఎప్పటికీ సముద్రం ఇక్కడి ప్రాంగణాన్ని దాటలేదని పెద్దలు చెబుతుంటారు. అది కూడా స్వామివారి కటాక్షమే అని వారు నమ్ముతున్నారు. స్వామి భక్తులను కాపాడే విధంగా ప్రకృతిని నియంత్రిస్తున్నారని ప్రజలు చెప్పుకుంటుంటారు. తిరుచెందూరు ఆలయానికి ప్రత్యేకమైన ఆధ్యాత్మిక వాతావరణాన్ని కల్పించాయి. భక్తులు నమ్మకం కలిగినది ఏంటంటే ఇక్కడికి ఒక్కసారి వచ్చి స్వామివారిని ప్రార్థిస్తే కష్టాలు తొలగిపోతాయి, జీవితంలో శాంతి విజయాలు కలుగుతాయి. అందుకే ఏ చిన్న సంఘటన జరిగినా అది మురుగన్ స్వామి చూపే కరుణగా భావించి భక్తులు హృదయపూర్వకంగా స్వీకరిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.